బీచ్మూరులో నేలు పార్లమెంట్ ఎంపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రోడ్ షోకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకుల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీకి ప్రజలు నాయకులు కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు బీజమూరులోని బంగ్లా సెంటర్ నుంచి ప్రారంభమైన రోడ్ షో ఆత్యంతం ప్రజల హర్షధ్వనాల మధ్య ఆత్యంతం ఉత్సాహంగా సాగింది ఈ రోడ్ షోలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాకుల సురేష్ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన ఆవశ్యకతను వివరించారు వైసీపీ పాలనలో ప్రజలు ఎలా ఇబ్బందులు పడ్డారో పేర్కొన్నారు ఉదయగిరి ఎమ్మెల్యే కా సురేష్ ని ఎంపీగా తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు బిజ్మూరులో నేలుగు పార్లమెంట్ ఎంపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రోడ్ షో ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకుల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీకి ప్రజలు నాయకులు కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు బీచమూరులోని బంగ్లా సెంటర్ నుంచి ప్రారంభమైన రోడ్ షో ఆత్యంతం ప్రజల హర్షధ్వనాల మధ్య ఆత్యంత ఉత్సాహంగా సాగింది ఈ రోడ్ షోలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాకుల సురేష్ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన ఆవశ్యకతను వివరించారు వైసీపీ పాలనలో ప్రజలు ఎలా ఇబ్బందులు పడ్డారో పేర్కొన్నారు ఉదయగిరి ఎమ్మెల్యే కా సురేష్ ని ఎంపీగా తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు గారు అమర్బా గారు మరో గారు పోటీశ్వరరావు గారు పోవీ నరసింహారెడ్డి గారు పొల్లారెడ్డి అశ్వత్థం రెడ్డి గారు రెడ్డి గారు తండ్రి శ్రీనివాస్ గారు ఈరోజు చిరంజీవి రెడ్డి మన పార్టీలో జరగడం చాలా సంతోషం ఇంతమంది వచ్చి ఆయన అభిమానులనండి పార్టీ మీద ఉండే అభిమానండి చాలా చేరికలు జరిగినాయి మీ అందరికీ కోరుకునేది ఒక్కటే పాత కొత్త అనేది లేకుండా కలిసిపోవాల్సిందే మెయిన్ ఉండే పరిస్థితుల్లో పాతోళ్ళు దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు కొత్తోళ్ళు వచ్చి జాయిన్ కాగానే కొంచెం సమస్యలు వస్తున్నాయి చిన్న చిన్న సమస్యలు అటువంటి ఆ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలనేది మీరు దైవం పెట్టుకొని ఖచ్చితంగా మనం గెలవాలా గెలిపే మన లేదంటే గెలిపనేది లేకపోతే మీ అందరికీ తెలుసు మనం అందరి పరిస్థితులు అందరూ ఆ భయము భక్తి అన్ని పెట్టుకొని మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఇంకా మనం సురేష్ సురేష్ మీ అందరికీ మనం పచ్చమ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడనే సేవ చేస్తూ ఉదయగిరి ప్రాంతాల్లోనే ఉన్నారు మీరు సురేష్ సైకిల్ గుర్తేసి ఖచ్చితంగా గెలిపియాలా అంటే నన్ను ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తువేసి గెలిపియాలని కోరుకుంటున్నాను ఈరోజు మనకి చల్లిగిరి మండలం ఒక బలమైన మండలం తయారైంది అంటే చిరంజీవికున్న ఫాలోవర్స్ సీతారాంపురం కానీ ఇంకా చుట్టుపక్కల మండలాల్లో కూడా చాలా చేరికలు జరిగినాయి నేను కోరుకునేది ఒకటే పాత కొత్త అనేది లేకుండా అదే సమస్యలు వస్తున్నాయి అటువంటిది లేకుండా కలిసిమెలిసి మనం పనిచేయాలా కష్టపడాలా కష్టపడితే గెలుపు గెలుపు అనేది మీ అందరి చేతిలో ఉంది మీ అందరూ కలిసి కలిసి కట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం మనం గెలిచేది ఖచ్చితం తెలుగుదేశం అన్ని మీ అందరికి తెలుసు చంద్రబాబు అనేది అభివృద్ధి అభివృద్ధి కోరుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి చంద్రబాబు నాయుడుకి ఓటు వేయడం అంటే గుర్తుపెట్టుకోండి మనకి అభివృద్ధి అవసరము అనుకుంటే ఖచ్చితంగా మీరు సురేష్ కి ఓటేయండి సురేష్ గెలిపేయండి గెలిపిస్తేనే అభివృద్ధి సూపర్ సిక్స్ అనేది మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు అది కూడా చాలా సక్సెస్ఫుల్ స్కీమ్ అయ్యి మీరు ప్రతి గ్రామాల్లో కూడా ఆ సూపర్ సిక్స్ గురించి ప్రతి ఓటర్ చెప్పాల్సిన బాధ్యత మీ బాధ్యత తీసుకొని చెప్పండి అదే మనకి ఓటు చాలా మందికి తెలియదు తెలిపాల్సిన బాధ్యత మీ అందరిది సూపర్ సిక్స్ అనేది మీరు అందరూ కూడా తెలిపి ప్రతి ఒక్కరు కూడా అదే మనకు ఓటు కూడా అవి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే చాలా మంది అది అర్థం చేసుకున్నారంటే ఖచ్చితంగా మనకి ఓటు వేస్తారు మనము చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూడా పుచ్చో అది ఈ రోజు అవసరం అందరికి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అది చాలా అవసరం అది ఒక్కటే మీ అందరూ మనసులో పెట్టుకోండి మనకి ముఖ్యమంత్రి చాలా అవసరం చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి యువతకి ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఉద్యోగాలు కూడా ఇప్పుడు చూస్తున్నారు ఈ పరిసర ప్రాంతాల నుంచి హైదరాబాద్ చెన్నై బెంగళూరు అటు బయట అయిపోయి ఉంటారు అదే అతను వస్తే రేపు మన ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా మనకి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా తీసుకొస్తాడు మనకి పోర్టు కూడా దగ్గరలోనే ఉంది రైల్వేస్ కానీ పోర్టు గాని ఎన్హెచ్ కానీ రోడ్డు రోడ్డు వస్తలు ప్రతిదీ మనకి అవకాశాలు ఉన్నాయి సో మీ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మనకి అభివృద్ధి అవసరం ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థికంగా మన పరిస్థితులు కూడా బాగలేవు మనం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం ఉన్నాం కాబట్టి ఈ కూటమి గెలుపే ఈ కూటమిని ఓడించాలంటే ఎవరి వల్ల కాదు అది ఒక్కరిని గుర్తు పెట్టుకోండి ఈ కూటమిని ఓడించలేదు మనమే గెలుపు అంటే కూటమినే గెలుపు కూటమి వస్తేనే మనకు కూడా అభివృద్ధికి మనకి ఆర్థికంగా ఉండే ఇబ్బందులు కూడా ఇబ్బందులు లేకుండా మనం ముందుకు సాగొచ్చు ఈ చిరంజీవి రెడ్డి రావడం మళ్ళీ అభినందిస్తున్నాను మీ అందరికి కోరుతున్నది సురేష్ అభ్యర్థి కి సైకిల్ బుక్ ఓటేయండి అంటే నాకు ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి కట్టం చేస్తున్న నాకు ఎంపీగా మీరు ఓటేయాలని కోరుకుంటున్నాం సర్వే